hi అండి అందరికీ. 6th నుంచి 8th class వరకు మీనింగ్స్ ఒకసారి ప్రాక్టీస్ బిట్స్గా చేద్దాం. చాలా ఇంపార్టెంట్ మీనింగ్స్, అలాగే సిమిలర్గా ఉండేటటువంటివి మీనింగ్స్ అన్నీ కూడా ఒక దగ్గర చేర్చుతూ మీకు ప్రాక్టీస్గా అందించడం జరుగుతుంది కాబట్టి ఒకసారి చూడండి. ఈ 15 మినిట్స్ అనేది మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ బిట్ చూద్దాం. అంబుది. అంబుది యొక్క అర్థం కానిది ఏది? మరి అంబుది అనేటటువంటి పదానికి మరి ఏ ఏ క్లాసుల్లో ఎలా ఇచ్చారు, ఈ ఏ క్లాసుల్లో దీనికి సంబంధించినటువంటి మీనింగ్స్ అనేవి ఉంటాయన్నమాట. మరి ఒకసారి చూద్దాం. అంబుది అంటే అర్థం కానిది ఏది? ఇందులో అర్థం కానిది ఏది సంబంధించినది? ఆప్షన్ 4 అనేటటువంటిది కాదనమాట. మిన్ను అనలము అనేటటువంటిది కాదు. మరి ఈ సిక్స్ కూడా అంబుది అనే దానికి మీనింగ్స్గా ఉంటాయి. అంబుది అంటే సముద్రము, మున్నేరు, జలది, పాతోది, అబ్ది, సాగరము, ఈ ఆరు కూడా అవుతాయి. ఓకేనండి. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో స్త్రీ యొక్క అర్థం కానిది ఏది? మరి స్త్రీ యొక్క మీనింగ్స్ చూస్తే మనకి 6thలోని 8thలోని ఉన్నాయి. మరి వాటికి సంబంధించి అర్థం కానివి ఏవి? ఇక్కడ పుత్తడి, మేలిమి అనేటటువంటివి మాత్రం కాదు. పుత్తడి, మేలిమి అనేవి కాదు. మిగతావన్నీ కూడా ఉన్నాయి. ఇంతి, పడతి, పొలతి, అతివ, నారి, వనిత, అలాగే చానా అనేటటువంటిది ఒకటి ఉంటుందమ్మా. చానా అన్న స్త్రీనే, 8th క్లాస్లో ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో యుద్ధం యొక్క అర్థం కానిది ఏది? యుద్ధం యొక్క అర్థము కానిది ఏది? మీనింగ్ కానిది. యుద్ధం అంటే సమరము, రణము, పోరు, కథనము, ఇవన్నీ కూడా యుద్ధం యొక్క మీనింగ్సే. సమరము, రణము, పోరు, కథనము. మరి ఇక్కడ గణం అనేటటువంటిది కాదు. నెక్స్ట్ వన్, చానా అనగా అర్థం ఏమిటి? చానా అనగా అర్థం ఇప్పుడే మీకు చెప్పాను, స్త్రీ అని, స్త్రీ. నెక్స్ట్ వన్, ఎలిమి అనగా అర్థం ఏమిటి? ఎలిమి అనగా అర్థం ఏమిటి? Option 1 is right answer, సంతోషం. కాడు అనగా అర్థమేమిటి? కాడు అనగా అర్థమేమిటి? Option 2 is right answer, శ్మశానము. నెక్స్ట్ వన్, కోటీరము. కోటీరము అనగా అర్థమేమిటి? మరి కోటీరము అనగా అర్థము కిరీటము. మరి అదేవిధంగా కోటరము అని ఉంటుందమ్మా. కోటరము అని ఉంటుంది, మనకి 8th క్లాస్లో ఉంటుంది. కోటీరము వేరు. టీ అని వచ్చిందంటే కిరీ అని గుర్తుపెట్టుకోండి. కోటి అని వస్తే కిరీ అని గుర్తుపెట్టుకోండి, కిరీటము వస్తుంది. మరి కోట, టా వచ్చింది, టా వస్తే కోట అని వస్తే తొర్ర అని గుర్తుపెట్టుకోండి. కోటరము అంటే తొర్ర, కోటీరము అంటే కిరీటము.
సో కోటరము అనేది 8th క్లాస్లో ఉంటుందన్నమాట. అలాగే కుటారము ఉంటుంది చూడండి. కోటరము అనగా అర్థం ఏమిటి అంటే తొర్ర. మరి కోటీరము అయితే కిరీటము, కోటరము అయితే తొర్ర. మరి మనకి కుటారము అని ఉంటుంది. కుటారము అనేది మనకి 3rd నుంచి 5th మధ్యలో ఉంటుందన్నమాట. కుటారము అనగా అంటే అర్థం గొడ్డలి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వాటి అర్థాలకు సంబంధించి సరి అయినది ఏది? మరి ఉచ్చు అనగా అర్థం పక్షులు మొదలైన వాటిని పట్టడానికి పెట్టేటటువంటి ఉరి. మరి చారెడు అంటే అర్థం కొద్దిగా చెయ్యి వంచినప్పుడు ఏర్పడేటటువంటి పరిమాణం లేదా ఒక చేతిలో పట్టినన్ని. చిక్కం అంటే అర్థం ఏంటంటే తీగలతో అన్ని పశువుల మూతికి తగిలించేటటువంటి బుట్ట. ఇలా తీగల్లా ఉంటుంది, పశువుల మూతికి పెట్టేటటువంటి అది మట్టి గట్టి తినేయకుండా పెడతారనమాట బుట్ట. సో ఇక్కడ పైవన్నీ కూడా సరి అయినవి. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వానిలో కుమారుడు యొక్క అర్థం కానిది ఏమిటి? కుమారుడు అనగా అర్థం కానిది ఏమిటి? మరి ఈ కుమారుడు యొక్క అర్థాలు ఏంటంటే మనకి ఒక్కొక్క క్లాసులో ఒక్కొక్కలా ఉంటాయన్నమాట. అవన్నీ కలిపి మనం దగ్గర చేర్చుతూ మనం మీకు అందిస్తున్నాం. ఇక్కడ మనకి ఈ మూడు కూడా, ఈ నందనుడు అనేది మాత్రం మనకి 8th క్లాస్లో ఉంటుంది. నందనుడు అనేది 8th క్లాస్లో ఉంటుంది. తనూభవుడు అని ఉంటుంది. ఆత్మజుడు, ఆత్మజుడు అనేది కూడా మనకి 6th నుంచి 8th మధ్యలోనే వస్తుంది. ఆత్మజుడు కూడా మనకి బ్యాక్ సైడ్ అయితే ఇవ్వలేదు, లెసన్లో వస్తుంది అనమాట. తనూభవుడు అంటే కుమారుడు, మరి నందనుడు అన్న కుమారుడే, ఆత్మజుడు అన్న కుమారుడే. ఈ మర్త్యుడు అంటే మాత్రం కుమారుడు కాదు. మర్త్యుడు అంటే మనిషి అని అర్థం. మర్త్యుడు అంటే మనిషి అని అర్థం. ఇది మనకి 8th క్లాస్లోనే ఇట్లా వస్తుంది మీనింగ్స్లోనే. మర్త్యుడు అంటే మనిషి. అలాగే నందనుడు అన్న ఆ తనూభవుడు అన్న ఆత్మజుడు అన్న కుమారుడే వస్తుంది. నెక్స్ట్ వన్, ఉదకము అనగా అర్థము ఏమిటి? ఉదకము అనగా అర్థము. ఉదకము అంటే నీరు మరియు సలిలము. నీరు, సలిలము, జలము ఇవన్నీ కూడా ఉదకము యొక్క మీనింగ్స్. నెక్స్ట్ వన్, డెందము అనగా అర్థం ఏమిటి? టెట్లో కూడా మొన్న రిపీటెడ్గా రావడం జరిగింది. డెందము అనగా అర్థం. డెందము అనగా హృదయము. నెక్స్ట్ వన్, ద్వీపము అనగా అర్థం ఏమిటి? ద్వీపము అనగా అర్థం ఏమిటి? ద్వీపము అనగా ఏనుగు. ఏనుగుకి మరొక పేర్లు మనకు తెలుసు, కరి మరియు గజము. కరి అన్న ఏనుగే, గజము అన్న ఏనుగే. గజేంద్రుడు అంటాం కదా, గజము అన్న కరి అన్న ఏనుగే. మరి ద్వీపము అన్న ఏనుగే. అలాగే ద్వీపము, ద్వీపము అన్నామనుకోండి, మరి నాలుగు వైపులా నీటితో చుట్టబడినటువంటి భూమి అని అర్థం. తెలుగులోనే ఉంది, 6th క్లాస్లోనే తెలుగులో ఉంది. ద్వీపం అంటే నాలుగు వైపులా నీటితో చుట్టబడిన భూమి అని ఇచ్చారు. ఓకేనండి. నెక్స్ట్ వన్, దేదీప్యమానం అని ఒకటి ఇచ్చారు, ప్రకాశవంతం అని వస్తుంది. నెక్స్ట్ వన్, పుంగవం అనగా అర్థం ఏమిటి? పుంగవము అంటే అర్థం. Option 3 is right answer, ఎద్దు. పరవ అనగా అర్థం ఏమిటి? పరవ అనగా అర్థం ఏమిటి? పరవ అంటే option 1 is right answer, ప్రవాహము. మరి ఈ ప్రవాహానికి మనకి ఫిఫ్త్ క్లాస్లో ఒక మీనింగ్ ఉంది. ఫిఫ్త్ క్లాస్లో జాలు అని అంటుందన్నమాట. జాలు, ఫిఫ్త్ క్లాస్లో జాలు అని ఉంటుంది. జాలు అనగా ప్రవాహము, పరవ అనగా ప్రవాహము. పరవ అన్న ఫిఫ్త్ క్లాస్లో మనకి జాలు అని ఉంటుంది. పరవ అనేది సిక్స్త్లో ఉంటుంది, జాలు అనేది ఫిఫ్త్లో ఉంటుంది, ప్రవాహము. నెక్స్ట్ వన్, భ్రాతృజనము. భ్రాతృజనము అనగా అర్థం ఏమిటి? భ్రాతృజనము అనగా అర్థం ఏమిటి? Option 2 is right answer, భాతృజనము అనగా అన్నదమ్ములు అని అర్థం. నెక్స్ట్ వన్, మదత్రయం కానిది ఏమిటి? 3 మదత్రయం కానిది ఏమిటి? త్రయం అంటే 3, మదం అంటే గర్వం. 3 రకాల గర్వాలకు సంబంధించి కానిది ఏమిటి? 3 రకాల గర్వాలంటే విద్యా గర్వం, ధన గర్వం, కుణగర్వం. ఈ 3 కూడా మదత్రయం కిందకు వస్తుంది. ఆస్తి గర్వం అనేది కాదనమాట. మిన్నక అనగా అర్థం కానిది ఏమిటి? మిన్నక అనగా అర్థం కానిది ఏమిటి? మిన్నక అనగా ఊరక మరియు ప్రయత్నమని సిక్స్త్ క్లాస్లో ఇచ్చారు. మరి సెవెంత్కి వచ్చేసరికి రిత్త, వట్టి, కల్లా. ఊరక, రిత్త అనగా అర్థము ఊరక, కల్లా, వట్టి అని ఇచ్చారనమాట. ఈ 3 కూడా సెవెంత్ క్లాస్లో ఇచ్చారు. మరి అప్పుడు మిన్నక అనే దానికి అర్థాలు ఏమవుతాయంటే ఈ పైవన్నీ కూడా మిన్నక అంటే ఊరక, ప్రయత్నం, రిత్త, కల్లా, ఒట్టి ఇవన్నీ కూడా మిన్నక అవుతాయి. ఈ ఆకాశం అనేటటువంటిది కాదు. మిన్ను అంటే ఆకాశం, మిన్నక అంటే ఆకాశం కాదు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పదాలు వాటి అర్థాలకు సంబంధించి సరి అయినది ఏమిటి? సరి అయినది. మరి మనకి చూడండి ఒకేలా ఉన్నాయి. ముల్లే అంటే ధనము లేదా మూట. ముల్లే అంటే ధనము లేదా మూట. మోలీలు అంటే దూడు బసవన్న లెసన్లో ఉంటుంది. మోలీలు అంటే ఆ ఎద్దుతో రకరకాల మోలీలు వేయిస్తారు. రీతి లేదా భంగిమ లేదా తరగతి అని వస్తుంది. రీతి, భంగిమ, తరగతి, మోలీలు. మరి మ్రోల అంటే సమీపము. మ్రోల అంటే సమీపం, ఇది 8th క్లాస్లో ఉంటుంది. ముల్లే అంటే ధనము లేదా మూట, మోలీ అంటే రీతి తరగతి, మ్రోల అంటే సమీపము. సో పైవన్నీ కూడా సరి అయినవి. రూకలు అనగా అర్థం ఏమిటి? అర్థం కానిది ఏమిటి? రూకలు అనగా, రూకలు అంటే ధనము. అర్థం కానిది కాదు, అర్థం ఏమిటి? రూకలు అనగా ధనము అని అర్థం. వ్రాత అనగా అర్థం కానిది ఏమిటి? వ్రాత అనగా ఇక్కడ మనకి అర్థం కానిది అని వచ్చేసింది, ప్రింటింగ్ ప్రాబ్లము. అర్థం ఏమిటి? వ్రాత అంటే సమూహము అని అర్థం. వ్రాత అనగా సమూహము. క్రింది వానిలో పదాలు వాటి అర్థాలకు సంబంధించి సరి అయినది ఏది? మరి ఇక్కడ చూస్తే విధూతము, విధూతము అంటే కనిపించబడినది. విధూతము అంటే కనిపించబడినది. విదూషకుడు అంటే హాస్యగాడు. మరి వదావదులు, వదావదులు అంటే వక్తలు. విధూతము అంటే కనిపించబడినది, విదూషకుడు అంటే హాస్యగాడు, వదావదులు అంటే వక్తలు. పైవన్నీ కూడా సరి అయినవి. క్రింది వానిలో సరి అయినది ఏమిటి? మరి యాచకులు అనగా భిక్షగాలు. మాధుకరము మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇది ఎయిత్ క్లాస్లో ఉంటుంది, ఎయిత్ క్లాస్లో ఉంటుంది ఇది మాధుకరము అనేది. మాధుకరం అనగా భిక్షాటన వృత్తిని పోలినది. మాధుకరం అంటే భిక్షాటన వృత్తిని పోలినది. ఎలాగైతే భిక్షగాడు ఇంటింటికి వెళ్ళి చేస్తాడో అట్లాంటి భిక్షా వృత్తి అనేటటువంటిది తేనెటీగ చేస్తుంది అని అంటారు. ఈ భిక్షా వృత్తి ఎవరికి చెందుతుందంటే, ఎవరిలా ఉంటుందంటే తేనెటీగ తన తేనెని సేకరించడం అనేది భిక్షా వృత్తిని పోలి ఉంటుందంట. దాన్నే ఏమంటారంటే మాధుకరము అంటారు. మాధుకరం అంటే భిక్షావృత్తి. యాచకులు అంటే అర్థం భిక్షకులు. సో భిక్షాటన చేసేవాళ్ళు. సో పైవన్నీ కూడా సరి అయినది. క్రింది వానిలో సరి అయినది ఏది? మరి ఇక్కడ లేసు అంటే సులభము అని అర్థం. లేసు. వెరచు అంటే భయపడి, శుంబత్ అంటే ప్రకాశించే, దేదీప్యమానం అన్నా కానీ ప్రకాశించడమే. దేదీప్యమానం అన్నే ప్రకాశించడమే. అది కూడా డూడు బసవన్ లెసన్లో వస్తుంది. సో ఇక్కడ పైవన్నీ కూడా సరి అయినవి. క్రింది వానిలో సరి అయినది ఏది? సంఘాతము. సంఘాతం అంటే సమూహము, గట్టి దెబ్బ. సమూహము, గట్టి దెబ్బ. వ్రాత అనగా సమూహమనే వచ్చింది మనకి. వ్రాత అనగా సమూహము, సంఘాతము అన్న సమూహము మరియు గట్టి దెబ్బ. సన్నుతి అంటే పొగడ్త, సుంత అంటే కొంచెం. సో ఇక్కడ మనకి పైవన్నీ కూడా సరి అయినవి. నెక్స్ట్ వన్, కుదుపులు అనగా అర్థం ఏమిటి? కుదుపులు అనగా అర్థం ఏమిటి? సారీ, కదుపులు. కదుపులు అనగా అర్థం ఏమిటి? చూడండి, కదుపులు అనగా కూడా మనకి అర్థం ఏంటంటే మంద, సమూహము, గుంపు, బృందము, అలాగే గణము, ఇవన్నీ కూడా వస్తుంది. చూడండి, ఈ 6th 7thలోనే మనకి గణము అని ఇచ్చాడు. గణమనిచ్చి గుంపు సమూహం అని ఇచ్చాడు. గణమనిచ్చి గుంపు సమూహం అని ఇచ్చాడు. అలాగే బృందమనిచ్చి సమూహం ఇచ్చాడు. అలాగే కదుపులు అనిచ్చి మంద సమూహం అని ఇచ్చారు 7thలోనే. అలాగే రాత అనగా సమూహమే. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఇప్పుడు మనం చెప్పుకున్నాం సంఘాతము అన్న సమూహమే. చూసారా, రకరకాలుగా వచ్చాయన్నమాట. సమూహం అనే దానికి కదుపులు అన్న సమూహమే, వ్రాత అన్న సమూహమే, సంఘాతము అన్న సమూహమే వచ్చింది. సో ఇక్కడ మనకి సరికానిది ఏదంటే వృక్షాలు అనేది కాదనమాట. కదుపులు అంటే వృక్షాలు అనేది కాదు. నిస్వనము అనగా అర్థం ఏమిటి? నిస్వనము అంటే అర్థం ధ్వని అని అర్థం. నిస్వనం మనకి సెవెంత్లోనే 2 టైమ్స్ ఇచ్చారు చూడండి. కళ అంటే కళ ఈక్వల్స్ టు అని ఇచ్చి మనకి స్వప్నము ధ్వని అని ఇచ్చారు. స్వప్నము ధ్వని అని ఇచ్చారు. మేబీ నాకు ఇది తెలిసి ఇది నానార్థం అవుతుంది. కళ అంటే స్వప్నము ధ్వని అనేది నానార్థం అవుతుంది. మరి అదేవిధంగా నిస్వనము అంటే మనకి ఏమని ఇచ్చారంటే ఇంకొక దగ్గర ధ్వని అని ఇచ్చారు. నిస్వనము అంటే ధ్వని అని ఇచ్చారు. కళ అంటే ధ్వని మరియు స్వప్నం అని ఇచ్చారు. సో ఇక్కడ మనకి నిస్వనము అంటే అర్థం ఏమవుతుందంటే ధ్వని అనేది అవుతుంది. నెక్స్ట్ వన్, అగ్ని. అగ్ని యొక్క అర్థము కానిది ఏమిటి? మరి మీకు ఇక్కడ సిమిలర్గా ఒకటి వస్తుంది. అగ్ని అంటే అనలుడు, ఇంగళము, దహనుడు, ఈ మూడు కూడా అగ్నికి వస్తాయి. ఈ అని వచ్చింది చూసారా, ఈ అని అనేటటువంటిది మాత్రం గాలికి వస్తుంది. అని వస్తే అది గాలి అవుతుంది. అగ్నికి అనా వస్తుందన్నమాట. అగ్నికి అనా వస్తుంది, అని అని వస్తే అది గాలి అవుతుంది. అనలుడు అంటే అగ్ని, అనిలము అంటే అనిలము అంటే గాలి అవుతుంది. అనిలుడు అన్న అనిలము అన్న గాలి అవుతుంది. అనలుడు అనలము అంటే అగ్ని అవుతుంది. అనా వస్తే అగ్ని, అని అని వస్తే గాలి, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకి గాలి అగ్నికి సంబంధించింది 4 అనేది కాదు. దహనుడు, ఇంగళము అన్నా కానీ మనకి ఇంగళము అనేది ఎక్కడ వస్తుందంటే 8th క్లాస్లో వస్తుంది చూడండి. ఇంగళము అనేది 8th క్లాస్లో వస్తుంది. ఇంగళం అన్న అగ్నే. ఓకేనండి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని జత ఏది? మరి చట్టి అంటే నోరు వెడల్పుగా ఉన్నటువంటి మట్టి పాత్ర. మరి చూరు అంటే ఇంటి మీద కప్పు చివర. మరి దిగంతాలు అంటే దిక్కులు చివర అని అర్థం. రౌద్రము అంటే కోపం కాదు, భయానకం, భయంకరం లేదా భయానకం అని మీనింగ్ వస్తుంది అనమాట. భయానకం లేదా భయంకరం రౌద్రము అంటే కోపం అయితే కాదు. ఇక్కడ సరికానిది 4. నెక్స్ట్ వన్, నెరసు అంటే అర్థం ఏమిటి? నెరసు అంటే అర్థం ముక్కలు అని అర్థం, ముక్కలు. క్రింది వానిలో సరికాని జత ఏది? సరికాని జత ఏది? మరి ఇక్కడ విపంచి అంటే వీణ, వీణులు అంటే చెవులు, వీవెన అంటే విసనకర్ర, వన్నె అంటే శరీరం అయితే కాదు. వన్నె అంటే అర్థం ఏమిటి? వన్నె అంటే అర్థం రంగు అని అర్థం. వన్నె అంటే రంగు అని అర్థం, ఈ శరీరం అయితే కాదు. ఆప్షన్ 4 ఇక్కడ సరికాదు. విపంచి వీణ, వీణులు అంటే చెవులు, వీవెన అంటే విషనకర్ర. ఇవి సెవెంత్లో ఉంటుంది, 8th class. క్రింది అర్థాలలో సరి అయిన జత ఏది? సరి అయిన జత.
మరి కొక్కెర అంటే కొంగ, శాబకము అంటే పిల్లి కూన, సాల్వము అంటే డేగ. సో ఇక్కడ మనకి చూడండి, గుర్తుపెట్టుకోండి, పిల్లి కూన శాబకం అంటే. పైవన్నీ కూడా సరి అయినవి. నెక్స్ట్ వన్, వైనలికుడు. వైనలికుడు అనగా అర్థం ఏమిటి? Option 1 is right answer. వేణువుతో జీవించేవాడినే వైనలికుడు అంటారు. శివ్వంగి అనగా అర్థం ఏమిటి? శివ్వంగి అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ 1 అండ్ 2 పునుగు పిల్లి, అలాగే కస్తూరి మృగము. Option 1 and 2 is right answer. సారే అనగా అర్థం ఏమిటి? సారే అనగా అర్థం ఏమిటి? కుమ్మరి చక్రము. సారే అంటే కుమ్మరి చక్రము. క్రింది వానిలో సరి అయినది ఏది? సూర్యాత్మజ అంటే యమునా నది. సూర్యాత్మజ అంటే సూర్యుడైతే కాదు, సూర్యుడు తండ్రి కూడా కాదు, ఇంద్రుడు కూడా కాదు, యమునా నది. మరి గౌతమి అంటే గోదావరి నది. ఈ రెండు కూడా మనకి గౌతమి అనేది 8th క్లాస్లో వస్తుంది. గౌతమి అనేది 8th క్లాస్లో వస్తుంది. ఈ సూర్యాత్మజ 7th క్లాస్లో వస్తుంది. మరి ఇనుడు అంటే సూర్యుడు, ఇనుడు అంటే సూర్యుడు. సో ఇక్కడ పైవన్నీ కూడా సరి అయినవి. క్రింది అర్థాలలో సరి అయినది ఏది? అంచితము అంటే పూజించబడినది, అగడత అంటే కందకము, అగ్రతాంబూలం అంటే అగ్రం అంటే మొదటి కదా, తాంబూలం మొదటి గౌరవం. సో ఇక్కడ మనకి పైవన్నీ కూడా సరి అయినది. క్రింది వానిలో సరి అయినది ఏది? మరి అంబారీ చూడండి, ఏనుగుకి సంబంధించినవన్నీ ఒక దగ్గర పెట్టడం జరిగింది. మీకు ఏనుగుకి సంబంధించినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టడం జరిగింది. ఎయిత్లోనే రకరకాలుగా ఉంటుందన్నమాట. మరి ఏనుగు యొక్క అర్థాలు మనకు తెలుసు. కరి, కరి, అలాగే గజము, గజము, ఐరావతం, ఐరావతం, ఇవన్నీ కూడా ఏనుగు యొక్క అర్థాలే. మరి అంబారి అంటే ఏనుగు మీది పరుపు. అంబారి అంటే ఏంటంటే ఏనుగు మీద ఉన్నటువంటి పరుపు. భద్రగజము అంటే పట్టపు ఏనుగు. భద్రగజము అంటే పట్టపు ఏనుగు. అలాగే గజి అంటే అర్థం ఏంటంటే ఆడ ఏనుగు. ఏడు అన్నీ కూడా మనం ఒక దగ్గర పెట్టడం జరిగింది. సో పైవన్నీ కూడా సరి అయినవి. క్రింది వానిలో గాలి యొక్క అర్థం కానిది ఏమిటి? మీకు ఆల్రెడీ చెప్పాను. గాలి అంటే అని అని గుర్తుపెట్టుకోండి. అని, ఇక్కడ లీ ఉంది, ఇక్కడ నీ ఉంది. అలాగే అగ్ని, అగ్ని ఇది కూడా మరి గుడే ఉంది కదా అని అనుకోవద్దు. అగ్ని అంటే అనా అని గుర్తుపెట్టుకోండి. అగ్ని అంటే నా ఉంది కదా ఇందులో, ఇందులో కూడా నా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. గాలి ఏదో ఒకలాగా మీరు గుర్తుపెట్టుకోవాలి. గాలి అంటే అని, అనిలము అంటే అనిలంబు అన్న అనిలము అన్న గాలి అవుతుంది. అనా వచ్చిందంటే అది అగ్నికి చెందుతుంది. సో ఇక్కడ అనలము అనేది మాత్రం కాదు. గాలికి ఏమొస్తుంది? అనిలంబు వస్తుంది, అనిలము వస్తుంది, గాడుపు అనేది వస్తుంది. ఈ మూడు కూడా ఎయిత్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఇచ్చారు.
నెక్స్ట్ వన్, క్రింది అర్థాలలో సరి అయినది ఏమిటి? సరి అయినది అరచి అంటే విచారించి, ఆగామి అంటే రాబోయే, ఆసువు అంటే వేగము కలది. సో ఇక్కడ పైవన్నీ కూడా సరి అయినవి. అరచి అంటే విచారించి, ఆగామి అంటే రాబోయే, ఆసువు అంటే వేగం కలది. పైవన్నీ కూడా సరి అయినవి. క్రింది అర్థాలలో సరి అయినది ఏమిటి? ఉపలము, ఉపలము అంటే రాయి, ఉప్పలము అంటే రాయి, ఉల్లము అంటే మనస్సు, ఉల్లము అంటే మనస్సు, ఉల్క అంటే నిప్పుకణం. సో పైవన్నీ కూడా సరి అయినవి. ఉపలం అంటే రాయి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, కరతామలకం. కరతామలకం అనగా అర్థం ఏమిటి? మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చినవి ఏంటంటే ఈ మూడు కూడా ఇవ్వడం జరిగింది. అరచేతిలో ఉసిరికాయ, తేలికగా సాధ్యమయ్యేది, మిక్కిలి స్పష్టమైనది. అరచేతిలో ఉసిరికాయ, తేలికగా సాధ్యమయ్యేది, మిక్కిలి స్పష్టమైనది. ఈ మూడింటి దగ్గర కూడా కరతామలకం అని వాడటం జరుగుతుంది. సో కరతామలకం అనేది ఒక జాతీయం అన్నమాట. కరతామలకం అనేది ఒక జాతీయం. మిక్కిలి స్పష్టమైనది, తేలిగ్గా సాధ్యమయ్యే దగ్గర మనం అది వాడేటటువంటి జాతీయం. ఇవన్నీ కూడా సరి అయినవి. క్రింది అర్థాలను సరి అయినది ఏమిటి? మరి కదలి, కదలి అంటే అరటి, కదలీ పాకము అంటారనమాట. అంటే పాకాలు ఉంటాయి దీంట్లో, కావ్యాలు రచించేటప్పుడు గట్రా యూజ్ చేస్తారు అట్లాంటివి అన్నమాట. పద్యాలు కూడా కదలీపాకం అంటే చాలా ఈజీగా అర్థమయ్యేటటువంటి పద్యాన్ని కదలీపాక, కష్టంగా అర్థమయ్యేటట్టు ఈజీగా అర్థమయ్యేటటువంటి వాటిని కదలీపాకం అంటారు. అరటిపండు ఒలిసి పెడితే ఎంత ఈజీగా తినవచ్చో అలా అన్నమాట. అలా ఉంటాయి. కుటారం అంటే గొడ్డలి లేదా గొండ్రగొడ్డలి. అలాగే కైమోడ్పు, కైమోడ్పు అంటే నమస్కారము. సో ఇక్కడ మనకి పైవన్నీ కూడా సరి అయినవే. కైమోడ్పు అంటే నమస్కారం అని గుర్తుపెట్టుకోండి. ఈ నమస్కారంకి ఇంకొక వర్డ్ కూడా ఉంటుంది, నెక్స్ట్ వస్తుంది చూద్దాం. అక్కడ మళ్ళీ మీకు ఇది రిపీట్ చేస్తాను. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరి అయినది ఏమిటి? మరి కుటారం అంటే గండ్రగొడ్డలి లేదా గొడ్డలి, కోటరం అంటే తొర్ర, మీకు ఆల్రెడీ చెప్పాను. కోట వస్తే తొర్ర, కోటి అని వస్తే కోటీర కిరీటం. ఇవన్నీ కూడా సరి అయినవి. కౌముది అనగా అర్థం ఏమిటి? కౌముది అనగా వెన్నెల, వెన్నెల అని అర్థం. క్రింది వానిలో పంది యొక్క అర్థం కానిది ఏది? పంది యొక్క అర్థం కానిది ఏది? పంది అనగా సూకరము, వరాహము, కిటి. కిటి అనగా అర్థం పంది. కిటి అనగా అర్థము పంది. మరి సూకరము, వరాహము కూడా పంది యొక్క మీనింగ్స్ అవుతాయి. ఈ పన్నగము అనేది కాదు. కాకి వ్రాలగా తాడిపండు పడిన విధం అంటే కాకి వాలినంత మాత్రం చేత తాడిపండు ఎలా పడిపోతుందో అలా హఠాత్తుగా జరగడాన్ని ఇలా ఈ వర్డ్తో వాడతారు. అంటే ఇది ఒక జాతీయానికి సంబంధించింది. హఠాత్తుగా జరిగేటటువంటి దగ్గర ఒక విశేష అర్థాన్ని ఇచ్చే పదాన్ని దేన్ని వాడతారంటే కాకతాళీయం అనే వర్డ్ని వాడతారు. ఒక విశేష అర్థాన్ని ఇచ్చే వాటిని మనం ఏమంటారంటే జాతీయం అంటారు. సో ఇక్కడ మనకి కాకి వాలుగా తాడిపండు పడిన విధం లేదా హఠాత్తుగా జరిగిన దగ్గర ఏది వాడతామంటే మనం కాకతాళీయం అని వర్డ్ వాడతాం.
క్రింది వానిలో పక్షి యొక్క అర్థం కానిది ఏమిటి? పక్షి యొక్క అర్థం కానిది ఏమిటి? పక్షి అంటే మనకి విహంగము అందరికీ తెలిసిందే, పులుంగు కూడా పక్షే, ఖగము అన్న పక్షే. సో పైవన్నీ కూడా సరి అయినవి. నెక్స్ట్ వన్, ఘనసారము అనగా అర్థం ఏమిటి? ఘనసారము కర్పూరము. ఘనసారము అంటే కర్పూరము. గర్మజలము అని ఉంటుంది. గర్మ జలము అంటే చెమట నీరు. క్రింది వానిలో సరి అయిన అర్థాన్ని గుర్తించండి. ఛత్రం అంటే గొడుగు, చెండు అంటే బంతి లేదా పూబంతి, తబిసిపట్టు, తబిసిపట్టు అంటే తపస్సు చేసేటటువంటి పక్షి. బాగా గుర్తుపెట్టుకోండి, తబిసిపట్టు అంటే తపస్సు చేసేటటువంటి పక్షి. ఇవన్నీ కూడా సరి అయినవి. క్రింది వానిలో సరి అయినది ఏమిటి? మరి చూడండి, ఇక్కడ ఒకేలాంటివన్నీ కూడా ఒక దగ్గర ఇచ్చారు మనకి. డస్సి అంటే అలసిపోవడాన్ని డస్సి అంటారు. డిగ్గా అంటే తటాలున, డిగ్గా అంటే తటాలున అని అర్థం. డిగ్గ విడిచి అంటే దిగ విడచడం, దిగ విడిచి అని వస్తుంది. సో పైవన్నీ కూడా సరి అయినవి. డస్సి అంటే అలసిపోవడం, డిగ్గా అంటే తటాలున, డిగ్గ విడిచి అంటే దిగ విడిసి. తిల్లిక అనగా అర్థమేమిటి? తిల్లిక అనగా అర్థమేమిటి? తిల్లిక అనగా దీపము అని అర్థం, దీపము. క్రింది వానిలో సరి అయినది ఏది? పక్షం అంటే 15 రోజులు, పంచాక్షరి అంటే 5 అక్షరాలు కలది, అలాగే పంచామృతం అంటే 5 అమృతాలు. పైవన్నీ కూడా సరి అయినవి. మరి పంచామృతంలో లేనిది ఏమిటి? ఆవు పాలు ఉంటాయి, పెరుగు ఉంటుంది, నెయ్యి ఉంటుంది, చక్కెర ఉంటుంది, తేనె ఉంటుంది. ఈ బెల్లము అనేటటువంటిది ఉండదు. పినాకపాణి అనగా ఎవరు? పినాకపాణి అనగా ఎవరు? శివుడు. బొబ్బ పినాకమును పానీయందు కలవాడు. బొబ్బ అనగా అర్థమేమిటి? బొబ్బ అంటే పెద్ద కేక అని అర్థం, పెద్ద కేక. బాహుదర్పంలో దర్పము అనగా అర్థమేమిటి? దర్పము అంటే మదము, గర్వము, అహంకారము. దర్పము, బాహుదర్పం అంటే అర్థం ఏంటంటే భుజగర్వము, భుజగర్వము. భుజగర్వాన్ని ఏమంటారంటే బాహుదర్పము అంటారు. ఈ దర్పము ఏమవుతుందంటే గర్వము, మదము, అహంకారం పైవన్నీ కూడా అవుతాయి. చెట్టు యొక్క అర్థం ఏంటి? చెట్టు బూరుజము లేదా బూరుహము అంటారు, మహీరుజము లేదా మహిరుహ అంటారు, తరువు. ఈ మూడు కూడా చెట్టు యొక్క అర్థాలు అవుతాయి. బూరుజము, మహిరుజము, తరువు. మైలు అనగా ఎన్ని కిలోమీటర్స్? మైలు అనగా 1.6 కిలోమీటర్స్, 1.5 కంటే 100 మీటర్ ఎక్కువ. విన్యాసము అనగా పైవన్నీ. రచన, ఏర్పాటు, కూర్పు. విన్యాసం అంటే రచన, ఏర్పాటు, కూర్పు.
శ్రేష్టమైన కీర్తి కలవాడా అనే అర్థాన్నిచ్చే పదం ఏది? శ్రేష్టమైన కీర్తి కలవాడా అనే అర్థాన్ని ఇచ్చేటటువంటి పదం ఏంటి? సారయస. యసము అంటే కీర్తి, యసము అంటే కీర్తి. సో మనకి సారయస అంటే శ్రేష్టమైన కీర్తి కలవాడా అనే అర్థాన్ని వస్తుంది. మెత్తని ఈకలు పెట్టి కుట్టి సిద్ధం చేసినటువంటి పరుపుని ఏమంటారు? హంసతూలికా తల్పం. హంసతూలికా తల్పం. క్రింది వానిలో సరి అయినది ఏంటి? హలము అంటే నాగలి, హేళ అంటే ఆనందము, హేళ అంటే ఆనందం, హుకుం అంటే ఆజ్ఞ. పైవన్నీ కూడా సరి అయినవి. So thank you everyone.